నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు రంజిత్ కుమార్ అండి. మాది పోల మాది పోలవరం నిర్వాసిత విలీన మండలాలు, కూనవరం మండలం కాచవరం అండి.
ఏ
మాది రం రంపచోడవరం నియోజకవర్గం.
ఏ నియోజకవర్గం అండి? మరి మీ రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఒక సాధారణ అంగన్వాడీ టీచర్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం, ఈరోజు మీ ప్రాంతం నుంచి ఆమె మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి ఎన్నికవటం ఎలా అనిపిస్తూ ఉంది? అసలు ఆమె పనితీరు ఈరోజు ఏ విధంగా ఉంది అసలు?
మా రంపచోడవరం ఎమ్మెల్యే గారు మిరియాల శిరీషాదేవి గారు మాత్రం చాలా మంచి మనసున్న, చాలా దయార్థ హృదయాలండి, చాలా మంచి మనిషి. ఎందుకంటే అంగన్వాడీ టీచర్ నుంచి అసెంబ్లీకి అడుగుపెట్టినా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు నా మీద నమ్మకంతో ఇంత పెద్ద అంటే ఎమ్మెల్యే పోస్ట్ అంటే ఎమ్మెల్యే టికెట్ అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదు. డబ్బున్న వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు డబ్బున్న వాళ్ళు ఇచ్చేది వాళ్ళకే ఇస్తారు, తీసుకుంటారని చెప్పేసి ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్న విషయం ఇది. మరి దాన్ని అంతా కూడా తీసేసి మా రంపచోడవరం నియోజకవర్గానికి మరి ఒక సింహం లాంటి, ఒక సింగం లాంటి ఆడపుల్ని మాకు మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇవ్వడం జరిగిందండి. మరి అదే స్థాయిలో వారు కూడా తిరిగి కష్టపడి ఇంత వేవులు కూడా మరి ఇంతకుముందు ముప్పై ఎనిమిది వేల ఓట్లు ఉన్నటువంటి ఓట్లతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గెలిస్తే ఆ ముప్పై ఎనిమిది వేల ఓట్లు కాకుండా ఇప్పుడు తొమ్మిది వేల పైచిలుకు ఓట్లతో భారీ మెజార్టీ సాధించి పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించారు అంటే అది నిజంగా మిరియాల శిరీషాదేవి గారి గొప్పతనం అండి. వారి వాక్చాతుర్యం కావచ్చు, వారు వచ్చినటువంటి వారు వచ్చినటువంటి విధానం కావచ్చు, వారి యొక్క కుటుంబ నేపథ్యం కావచ్చు. ఎందుకంటే ఒక పేద మధ్యతరగతి అంగన్వాడీ టీచర్ కాబట్టి సాధక బాధకలు కష్టాలు అన్నీ తెలుసండి. సాధారణ మహిళలు కావచ్చు, గిరిజన మహిళలు కావచ్చు, పేదవారు ఎన్ని కష్టాలు పడతారో వారికి తెలుసు. మరి వారు వచ్చిన తర్వాత నుంచి కూడా, వారు గెలిచిన తర్వాత నుంచి కూడా ఆఫీసర్లతో ప్రతి ఒక్క మాట ఏం చెప్తున్నారంటే ఈ నాలుగు నెలల పాటు ఈ నాలుగు నెలల కాలం పాటు కూడా మా పోలవరం నిర్వాసిత విలీన మండలాల్లో ఏంటంటే గోదావరి వరదలు ఉంటాయి, వర్షాలు పడుతూ ఉంటాయి. మరి ఆ నాలుగు మండలాల పరిస్థితి ఏంటి, ఆ నాలుగు మండలాల ప్రజలకి అట్లా ఏం ఉండాలని చెప్పేసి అనునిత్యం కూడా కలెక్టర్ గారితో ఏంటంటే వాళ్ళు వరద మీటింగ్ కూడా పెట్టడం, అలాగే పీఓ గారితో పెట్టుకోవడం, అలాగే తహసీల్దార్ గారితో, ఎంపీడీఓలతో, అధికారులందరితో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడటం మాట్లాడటమే కాకుండా ముప్పై ఎనిమిది అడుగులు గోదావరి వరద ఉన్నప్పుడు మరి ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు రాలేదండి. ముప్పై ఎనిమిది అడుగులు గోదావరి వచ్చినప్పుడే వచ్చేసి పోలవరం నాలుగు మండలాల్లో కూడా తిరిగి వాళ్ళకి ఎక్కడెక్కడ ఏమేం కావాలో అవసరమైతే వారు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి భర్త గారు అయినటువంటి భాస్కర్ గారు కూడా ఏం చెప్పారంటే, ఒకవేళ ప్రభుత్వం నుంచి ఇన్ టైంలో ప్రభుత్వం నుంచి ఏమైనా ట్రాక్టర్లు తోలాలి అంటే కదా, ఎవరైనా ట్రాన్స్పోర్టేషన్ తోలాలంటే ఎన్నో కొన్ని డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బుల గురించే కాదు, ఎంతైతే ఎవరైతే తోలుకుంటారో వాళ్ళందరికీ సంబంధించి డీజిల్ కావచ్చు, డబ్బులు కావచ్చు, నేను భరిస్తా అని చెప్పేసి ఇద్దరు కూడా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు భర్త అయినటువంటి భాస్కర్ గారు ఇద్దరు కూడా ఎంతైనా కూడా భరించి కొన్ని కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఇళ్ల మొత్తాన్ని ఖాళీ చేపించి, జనాల మొత్తాన్ని ఖాళీ చేపించి ఆ దగ్గరలో పునరావాస కేంద్రాలు పంపించడం జరిగింది. మరి అదే కాకుండా రెండు బఫర్ పాయింట్లు గుర్తించారండి. రెండు బఫర్ పాయింట్లు కూడా బియ్యం, పప్పు, ఉప్పులు, నూనె ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. తర్వాత కూరగాయలు కూడా తెప్పించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇరవై ఏడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారండి. ఇరవై ఏడు పునరావాస కేంద్రాలతో పాటు దాదాపుగా నాలుగు వేల టార్పాలిన్లు అండి. నాలుగు వేల టార్పాలిన్లే కాకుండా మరి టార్చ్ లైట్లు, దోమతెరలు మరి ఇవన్నీ తీసుకొచ్చారండి ఇన్ టైంలోనే. అంటే గోదావరి వరద సమయంలో కూడా మళ్ళీ వచ్చారు. మళ్ళీ రెండోసారి వచ్చి అంటే ఒక నైతికత అంటే పోలవరం నిర్వాసితుల్లో కానీ లేకపోతే గోదావరి వరద బాధితుల్లో నేనున్నాను, ఎమ్మెల్యేగా నేనున్నాను, మీ ఇంటి ఆడపడుచుని, మీ అక్కని, మీ చెల్లిని, మీ కూతురుని అని చెప్పేసి వచ్చి ఈ గిరిజనులు కావచ్చు, పోలవరం నిర్వాసితులు అందరిలో కూడా గోదావరి వరద బాధితుల్లో నేనున్నా అని చెప్పేసి ఒక ధైర్యాన్ని, భరోసా నింపిన వ్యక్తి మా రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మా మిరియాల శిరీషాదేవి గారు. మరి అలాగే వారు అదేవిధంగా పట్టినా పట్టకపోయినా కూడా ఏ కుటుంబానికి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే రెండు మూడు నెలల పాటు కూడా వర్షాలు ఉంటాయి, గోదావరి వరదలు ఉంటాయి. దానివల్ల ఇప్పుడు రైతులకి ఎటువంటి కూడా వ్యవసాయ పనులు ఉండవు. రైతులకు వ్యవసాయ పనులు ఉంటేనే ముఖ్యంగా రైతు కూలీలకి సంబంధించి పనులు ఉంటాయి, వాళ్ళ పొట్ట కూడా నిండుతుంది. మరి ఇదేమీ లేదు కాబట్టి అని చెప్పేసి పాతి ఒక్కొక్క రేషన్ కార్డుకి పాతి కేజీలు బియ్యం ఇప్పించారండి. అదే కాకుండా ఇంకో పది కేజీలు బియ్యం కూడా అదనంగా ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని ఇన్ని ఇచ్చారండి. ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, నాగులపల్లి ధనలక్ష్మి కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావచ్చు, ఎవరన్నా కనీసం యాభై మూడు అడుగులు, అరవై అడుగులు, డెబ్బై అడుగులు గోదావరి ఉన్నప్పుడు కనీసం వచ్చి కనీసం హెలికాప్టర్ వేసుకొని రావటం కానీ, తినటానికి తిన్న నా పోలవరం నిర్వాసితులు తిన్నారా, ఉన్నారా, చచ్చారా కూడా చూడనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి కావచ్చు, అనంత ఉదయ భాస్కర్ కావచ్చు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మా అన్న లోకేష్ అన్న గారి సారథ్యంలో, మా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గారు మాత్రం అనుక్షణం ప్రతి ఒక్క మండలానికి కూడా, నాలుగు మండలాలు ప్రతి ఒక్క మండలానికి ఒక ఐఏఎస్ ఆఫీసును వేశారు. ఐఏఎస్ ఆఫీసును వేసి వాళ్ళు ఫ్లడ్ మానిటరింగ్ చేసుకోవడం కాకుండా ఇంతకుముందు ఇక్కడ పనిచేసినటువంటి సబ్ కలెక్టర్లు కావచ్చు, లేకపోతే పీఓలు కావచ్చు, డిప్యూటీ తహసీల్దార్లు కావచ్చు, తహసీల్దార్ అందరినీ పట్టుకొచ్చి అందరితో మానిటరింగ్ చేసి ఎక్కడ ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే మా మా శిరీషాదేవి గారు. అదేవిధంగా మా శిరీషాదేవి గారు ఔదార్యం ఎంత ఔదార్యం అంటే, మరి రాజవొమ్మంగి మండలంలో ఒక నిండు గర్భిణీ స్త్రీ సకాలంలో వైద్యం అందక, అంటే హాస్పిటల్ దూరంగా ఉండటం వల్ల సకాలంలో వైద్యం అందక ఆ అమ్మాయి చనిపోతే మరి ఇంకేం ఇంకేం అమ్మాయి కూడా ఆ ప్రాణం పోకూడదని చెప్పేసి వారి సొంత వెహికల్, వారి వారి దగ్గర ఉన్నటువంటి సొంత వెహికల్ని, బొలెరో వెహికల్ని ఒక అంబులెన్స్గా మార్చి మరి ఆ ప్రాంతానికి ఇచ్చారు అంటే మరి వారు వారి దగ్గర ఏమీ లక్షల కోట్లు ఉన్నవారు కాదు, కానీ వారు వారిలో ఏం గొప్పతనం అంటే సామాజిక స్పృహ ఉంది, నేనున్నానని భరోసా ఉంది, కష్టం అంటే తెలుసు కాబట్టి ఖచ్చితంగా వారు అది ఇచ్చారు. అదే కాకుండా నిన్న కాక మొన్న వారికి మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మొట్టమొదటి శాలరీ రెండు లక్షల యాభై రూపాయలు ఇస్తే కూడా వస్తే కూడా ఆ డబ్బులను కూడా ఏడు మండలాలు ఉన్నటువంటి ఏవైతే మా మా ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఉంటాయో వాటిలో సంబంధించి బ్యాటరీలు కావచ్చు, లేకపోతే ఇన్వర్టర్కి సంబంధించి ఎక్కడ కొన్ని హాస్పిటల్లో లేదు, కరెంటు పోతే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే చీకటిమయం అవుతుంది, కనీసం ఎవరిన పాము కాటు వేసినా ఇంకేం చేసినా కూడా ఎవరో మనం చూడటానికి కరెంట్ లేకుండా చీకట్లో మగ్గుతున్నామంటే మరి ఆ రెండు లక్షల యాభై రూపాయలు కూడా ఆ ఇన్వర్టర్లకి బ్యాటరీలు కొనడానికి ఇచ్చినటువంటి గొప్ప మనసున్న మంచి వ్యక్తి మా ఎమ్మెల్యే, మా రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గారు. మరి అలాంటి ఒక మంచి వ్యక్తిని నిజంగా మాకు ఎమ్మెల్యేగా ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్నకి మేము ఆజన్మాంతం కూడా మా పోలవరం నిర్వాసితులు అందరం కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.